RashmikaMandanna ఇప్పుడు ఎక్కడ చూసినా తన పేరే వినిపిస్తోంది. కుబేరా సినిమా బ్లాక్ బస్టర్ అవడంతో తను హ్యాట్రిక్ కొట్టినట్లయింది. అయితే ఇప్పుడు రష్మిక మరో ఆసక్తికర ప్రాజెక్టులో భాగమైంది. తాను ఇప్పుడు మైసా అనే సినిమాతో ఫస్ట్ ఫీమేల్ సెంట్రిక్ రోల్ చేయబోతోంది. రవీంద్ర పూలే దీనికి దర్శకత్వం వహించనున్నారు. ఐదు భాషల్లో పాన్ ఇండియా స్థాయిలో ఇది విడుదల కానుంది. టైటిల్ పోస్ట్లో రష్మిక భయంకరమైన అవతారంలో కనిపించి ఆసక్తి పెంచారు. ఈ చిత్రాన్ని అన్ఫార్ములా ఫిల్మ్స్ నిర్మిస్తోంది. అయితే అనౌన్స్మెంట్ పోస్టర్లో ఉన్న క్యాప్షన్ ధైర్యం ఆమె బలం, సంకల్పంలో లేదు కనికరం, ఆమె గర్జన వినడానికి కాదు భయపెట్టడానికి, ఆమె ఫ్యాన్స్కి కొత్త రష్మికను పరిచయం చేసేలా ఉంది. ఇందులో రష్మిక వారియర్గా కనిపించనున్నట్లు పోస్టర్ చూస్తే అర్థమవుతోంది. అయితే రష్మిక మీడియాతో మాట్లాడుతూ, నేను ఎప్పుడూ కొత్తది, విభిన్నమైన ఇంట్రెస్టింగ్ చిత్రాలకు ప్రాధాన్యమిస్తాను. మైసా అలాంటి వాటిలో ఒకటి. నేను ఇంతకు ముందెప్పుడూ కూడా పోషించని పాత్ర ఇది. ఎప్పుడూ అడుగుపెట్టని ప్రపంచం, ఇప్పటి వరకు చేయని వర్షన్. ఈ సినిమా మీ ముందుకు తీసుకురావడానికి ఎంతో ఉత్సాహంగా ఎదురుచూస్తున్నాను. ఇది ఆరంభం మాత్రమే అంటూ రష్మిక ఈ సినిమా వివరాలు పంచుకున్నారు. ఇటీవల కాలంలో రష్మిక నటించిన సినిమాల్లో సికందర్ మినహా మిగిలినవన్నీ కూడా బ్లాక్ బస్టర్లుగా నిలిచాయి. కుబేరా కూడా వంద కోట్ల రూపాయల క్లబ్లో చేరింది. ప్రస్తుతం ఆమె లైనప్ ఆసక్తికరంగా ఉంది. రాహుల్ రవీంద్రన్ తెరకెక్కిస్తున్న నాయిక ప్రాధాన్య చిత్రం the girl ఫ్రెండ్లో నటిస్తున్నారు. అలాగే బాలీవుడ్ కథానాయకుడు ఆయుష్మాన్ ఖురానాకు జంటగా థామాతో పలకరించనున్నారు. దీనికి ఆదిత్య సర్పోద్దార్ దర్శకత్వం వహిస్తున్నారు. అతీంద్రియ శక్తులతో కూడిన ఓ రొమాంటిక్ చిత్రంగా ఇది రూపొందుతోంది. ఇప్పుడు మైసాను ప్రకటించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.